సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతివేగం ప్రమాదకరమని పదే పదే ట్రాఫిక్ అధికారులు చెబుతున్నా కానీ కొందరు మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. ఫలితంగా వేగంగా వెళ్లే వారి ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా ప్రమాదంలో పడుతున్నాయి. తాజాగా హనుమకొండ జిల్లాలో ఇలాంటి ప్రమాదమే జరిగింది. ఓ పాఠశాల బస్సు యూటర్న్ తీసుకుంటుండగా కారు ఢీకొట్టింది. కారు ఢీకొట్టిన వేగానికి ఆ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులతో పాటు కారులోని ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. హనుమకొండ జిల్లా కమలాపూర్లో పెను ప్రమాదం తప్పింది. ముప్పై మంది విద్యార్థులతో కలిసి వెళ్తున్న ఓ స్కూల్ బస్సు బోల్తా పడింది. గురువారం సాయంత్రం ఏకశిలా పాఠశాలకు చెందిన స్కూల్ బస్సు విద్యార్థులను దించడానికి వెళ్తుంది. ఈ క్రమంలో కమలాపూర్ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై యూటర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో వెనక నుంచి వేగంగా దూసుకొచ్చిన ఓ కారు స్కూల్ బస్సును బలంగా ఢీకొట్టింది. దీంతో అదుపు తప్పిన బస్సు బోల్తా పడింది. ప్రమాద సమయంలో అక్కడే ఉన్న ఓ వ్యక్తి వెంటనే బస్సు ముందు వైపు ఉన్న అద్దాలు పగలగొట్టడానికి ప్రయత్నించాడు. ఇందులో బస్సు కిటికీల నుంచి దూకిన ఇద్దరు విద్యార్థులు అతనికి సహాయం చేయడంతో అద్దం వచ్చేసింది. దీంతో అందులో విద్యార్థులు ఒక్కొక్కరిగా బయటకు వచ్చేశారు. ముగ్గురు విద్యార్థులు స్వల్ప గాయాలవగా మిగిలిన వారంతా క్షేమంగా బయటపడ్డారు. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది విద్యార్థులున్నారు. ఇదంతా అక్కడ ఓ షాప్లో ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.